హలో, హాయ్, నమస్తే. Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు ఒక ప్రత్యేక అంశంతో మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎన్నికలు జరుగుతున్న వేళ, ముఖ్యంగా మన రాష్ట్రంలో ప్రభుత్వం భరోసా నియంత పాలన ముగింపు, ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడము, ఆ తర్వాత మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు రావడం ద్వారా ఇక్కడ ఆర్థిక పరిస్థితులు, రాష్ట్ర ఆర్థిక స్థితి కానివ్వండి, అటు ప్రభుత్వ పరంగా ఇటు ప్రజలలో అనేక మార్కెట్ మీద మనం ఒక విశ్లేషణ చేయబోతున్నాము. ముఖ్యంగా ఇక్కడ ఈ వరుసగా ఒకటేమో భరాసా ప్రభుత్వము, భరాసా కుటుంబ నియంత అవినీతి పాలనకు ముగింపుగా ప్రజలు కాంగ్రెస్ని పట్టం కట్టి అవకాశం కల్పించిన, గతంలో ఈ మన కేసీఆర్ గారు ముందస్తు ఎన్నికలకు వెళ్ళిన నేపథ్యంలో మళ్ళా 6 నెలలు తిరగకముందే, మనకు 3-4 నెలలు తిరగకముందే పార్లమెంట్ ఎన్నికలు రావడము, ఇక్కడ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతా కూడా కుంటపడిపోయింది. అటు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందకుండా, మరోపక్క మార్కెట్ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఇతరాతి రంగాలలో కానివ్వండి, పూర్తి క్షీణత, అంటే పూర్తిగా మార్కెట్ డౌన్ కొనసాగుతున్నటువంటి పరిస్థితులలో మరి ఇప్పుడు ఏం జరగబోతుంది? పార్లమెంట్ ఎన్నికల తర్వాత మన రాష్ట్రంలో ముఖ్యంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో మళ్ళా లోకల్ బాడీ ఎలక్షన్స్కి ఒక 2 నుండి 3 నెలల సమయం పడుతుంది. ఆ 2-3 నెలల సమయంలో కూడా ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలు లేదా ఈ రియల్ ఎస్టేట్ రంగము, ఒక రియల్ ఎస్టేట్ రంగము ఈ రాష్ట్రంలో దేశంలో పురోగతిలో ఉంటే కనుక దానికి రిలేటెడ్గా అనుబంధంగా ఒక 50 నుండి 60 పరిశ్రమల ఉత్పత్తులు లేదా ఉద్యోగ అవకాశాలు అనేది కల్పన అనేది జరుగుతుంది. మరి ఈ ఇప్పుడున్నటువంటి ఒకటేమో రాష్ట్రం దివాలా తీసే పరిస్థితిలో, కొత్త ప్రభుత్వము అధికారం చేపట్టడము, ఆ తర్వాత వారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీ హామీలు, తర్వాత మేనిఫెస్టోలో ఉన్నటువంటి హామీలు నెరవేర్చడానికి వాళ్ళ తలలు పట్టుకుంటున్నటువంటి నేపథ్యాలను సమీక్షలు చేస్తున్నటువంటి పనితీరును మనం చూస్తూనే ఉన్నాము. కాబట్టి ఇప్పటికిప్పుడే ఇక్కడ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదాయ మార్గాలను పెంచుకోవడానికి, మరోపక్క వాళ్ళు ఉన్నటువంటి భూములను హెచ్ఎండిఏ పరిధిలో 400 నుండి 600 ఎకరాల భూమిని విక్రయించే క్రమం ఒకటి, మరోపక్క క్షేత్రస్థాయిలో ధరలు, భూముల ధరలు పెంచే ప్రక్రియ అనేది కూడా వాళ్ళు మొదలుపెట్టి కనీసం ఒక ఒక 10 నుండి 15 వేల కోట్ల రూపాయలు పైచీలిక వాళ్ళు సమకూర్చుకునే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. మరోపక్క ఇక్కడ అన్ని వ్యాపారాలు కానీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా ఇక్కడ మందకడిగానే సాగుతున్నది. మరి ఇటు ప్రభుత్వం కూడా సంక్షేమ పథకాలకు ఈ ఎన్నికల నేపథ్యాలలో ఇప్పుడిప్పుడే మరి కొంత సంక్షేమ పథకాలకు కూడా వాళ్ళు నిధులు కేటాయించడానికి కూడా ప్రభుత్వం ఖజానా కూడా ఖాళీగానే ఉన్నది. వారికి వచ్చే ఆదాయం, ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని మరి ఖర్చులన్నీ నిష్పత్తి చూసుకున్నప్పుడైతే ఇక్కడ భారీ లోటు కనబడుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అప్పులకే వడ్డీలు కట్టడానికే సుమారుగా ఒక 60,000 కోట్ల పైన ఆ వడ్డీలు కట్టవలసిన పరిస్థితి ఉంది. మరోపక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకోవడానికి కనీసం ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలంటే 30,000 కోట్ల రూపాయలు అవసరం పడుతుంది. వాళ్ళు ఆ దిశగానే కసరత్తు చేస్తున్నారు. ఒక కార్పొరేషన్గా పెట్టి బ్యాంక్కి నేరుగా గ్యారంటీ ఇచ్చి ఒకేసారి చేయడానికి చేస్తున్నారు. అది ఎంతవరకు సఫలీకృతం అవుతుందనేది చూద్దాం. మరి ఈ రకంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసినా, అటు దేశ ఆర్థిక పరిస్థితి చూసినా, ఇప్పుడు ఎన్నికల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ వికసిత భారత్ అనే నినాదాన్ని కొనసాగిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఇంకా కూడా ఈ రేషన్, ఉచిత రేషన్ ఇవ్వడంలో మరి మర్మం ఏంటో మనకు అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే వికసిత భారత్, భారత్ ప్రకాశిస్తుంది, భారత్ అన్ని రంగాలలో ఉజ్వలంగా ఉంది అని నరేంద్ర మోడీ గారి సర్కారు చెప్తుంటే మరి ఇంకా ఈ పేదలకు ఈ బియ్యం ఉచితంగా ఇవ్వవలసినటువంటి అవసరాలు, పరిస్థితులు వారికి ఎందుకున్నాయి అనేది వాళ్ళు తెలియవలసిన అవసరం కూడా ఉంటుంది. మరి ఇదే రకంగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకున్నట్టయితే అనేక ఒడిదుడుకులు అనేక దేశాలలో మనకు యుద్ధ వాతావరణము గత 2-3 సంవత్సరాల నుండి కొనసాగుతున్నాయి. మరి అదే రకంగా ఈ అనేక దేశాలలో కూడా ఎన్నికలు నేపథ్యంలో కూడా ఈ ప్రస్తుతానికి భారతదేశం మీద తక్షణ ప్రమాదం ఏం లేకపోయినా ఆర్థిక పరంగా మరి రానున్న రోజుల్లో ఈ ప్రపంచ ఈ యుద్ధ వాతావరణాల నుండి కానీ ఎన్నికల నుండి కానీ ఈ మార్పు చేర్పులు జరిగినప్పుడే మన అంతర్జాతీయ స్థాయిలో మన రూపీకి విలువ అనేది ఉంటుందనేది నా అభిప్రాయంగా చెప్తున్నాను. మరి ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఈ సంవత్సరం 2024 చివరి వరకు ఈ ఎన్నికలు అనేది పూర్తి చేసుకుంటే మరి పరిపాలన అనేది ఈ ఆర్థిక అభివృద్ధి పురోగతి ఈ రియల్ ఎస్టేట్ రంగంతో పాటు అనేక రంగాలలో కూడా ముందుకెళ్ళే అవకాశాలు మనకు కనబడుతున్నాయి. అప్పటి వరకు అందరికీ కూడా ఈ సమస్యల నుండి ఎవరికి వాళ్ళు ముందుకెళ్ళవలసినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. చూస్తూనే ఉండండి G news peoples voice. మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఇంకా పూర్తి సమాచారంతో.